రోజు తిట్టేవారు వైఎస్ఆర్సీపీని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఈయన ఇంకా అధ్వానం చేసేసి 1,20,000 కోట్లు అప్పు చేసేసి రోజు జగన్ తిట్టేవారు, ఇంకో పనే లేదు ఆ పవన్ కళ్యాణ్కి అయితే. మరి ఆయన అవినీతి డీళ్లు చేసుకుంటున్నాడు. ఇక్కడ నాగబాబుకేమో స్టేట్ మినిస్టర్ ఇచ్చేయండి సార్, మీరు ఎలాగైతే దోచుకోండి, రాష్ట్రం ఎంత దోచుకోండి నాకెందుకు, నేనేం మాట్లాడను. మా చిరంజీవికి మరోసారి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చేయండి, భారతరత్న ఇచ్చేయండి. మళ్ళీ మొన్న అంటాడు నేను పదవుల కొరకు రాలే, సిగ్గు లేదు, సిగ్గులేని మాట్లాడుతున్నా. నువ్వు వచ్చిందే పదవుల కొరకు. నువ్వు పదవుల కొరకు కాకపోతే రోజు చంద్రబాబు నాయుడు, లోకేష్, మోదీని తిట్టి వాళ్ళ పార్టీల్లో ఎందుకు చేరావు? నీకు బుర్ర పనిచేయకపోతే ప్రజలకు పనిచేయట్లేదు అనుకుంటున్నావా? నీ మిత్రులకు వేలు కోట్లు డీల్ ఎందుకు ఇస్తున్నావు? ప్రత్యేక హోదా ఆర్డర్ తీసుకొస్తే నువ్వు ఎందుకు కౌంటర్ ఫైల్ చేయట్లేదు? డాక్టర్ పాల్ ఆర్డర్ తీసుకొచ్చారు. ప్రత్యేక హోదా ద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయి, వందల కంపెనీలు వస్తాయి, లక్షల కోట్లు వస్తాయి, అప్పులు తీరుతాయి. ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఇస్తామని కాంగ్రెస్, బీజేపీ మోసం ఇస్తామని మాటిచ్చి మోసం చేశారు. ఇప్పుడు మాట్లాడే యోధులే, నాయకులే లేరు, మర్చిపోయారు. ప్రత్యేక హోదా అంటే ఏంటి అర్థం? మనం ఒక ప్రత్యేక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక రాష్ట్రంగా పరిగణించబడి మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ చేతకాని దద్దమ్మలకు మరలా జై జైలు కొట్టకుండా ఎక్కడ వాళ్ళు వస్తే వాళ్ళు నిలబెట్టి నిలదీసి అడగండి, ప్రజాశాంతి పార్టీలో చేరిపోండి. ప్రతి ఒక్కరు తొందర లేదు, ఇంకొక 5-10 లక్షల కోట్లు అప్పు చేసినా మనం మెల్లిగా తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం.